గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 2వ అధ్యాయము 11వ శ్లోకం. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, అర్జున, శోకింప తగని వాటి గురించి నీవు శోకిస్తూ ఉన్నావు, పైగా మహాజ్ఞాని వలె మాట్లాడుతున్నావు. జ్ఞానులైన వారు ప్రాణములు పోయిన వాటి గురించి కానీ ప్రాణములు పోని వాటి గురించి కానీ శోకింపరు అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ అర్జునుడితోటి. ఇది చక్కటి మహావాక్యం, భగవద్గీతలో ఉన్న శ్లోకాలలో ఒక ముఖ్యమైన శ్లోకం కూడా. తెలుసుకుంటే, దీన్ని అర్థమనుసంధానం చేసుకుంటూ ఉంటే శోకము తగ్గుతుంది, మనుషులకి దిగులు దుఃఖము తగ్గుతుంది. ఏదైనా సరే కర్తవ్యాన్ని చక్కగా పాటించి సాధించాలి అని ఎరుక ఉండాలి, ఆ సంకల్పము పట్టుదల ఉండాలి. కానీ ప్రతిదానికి అది అవ్వడం లేదు, ఇది అవ్వడం లేదు, అది పొందలేకపోయాం, ఇది పొందలేకపోయాం, దిగులు శోకము, ఏదో అవుతుంది, ఏదో చేజారిపోతుంది, నాకు లేకుండా పోయింది అనే ఒక బాధ వలన మనిషికి ఎలాంటి ప్రయోజనం సమకూరదు సరికదా. మనుషులు దిగులు వలన ఆయుక్షీణం అవుతుందండి, ఆయుష్ తగ్గిపోతుంది. దిగులు వలన మనశ్శాంతి తగ్గుతుంది, దుఃఖం పెరుగుతుంది. దిగులు వలన మనుషులకి ఆలోచనలు సరిగ్గా ఉండవు, ఉత్సాహం తగ్గుతుంది, ధైర్యము మనోబలము సన్నగిల్లి తద్వారా శారీరక బలము సన్నగిల్లుతుంది. శారీరక బలం ఎందుకు సన్నగిల్లుతుందంటారా? దిగులు, శోకము, దుఃఖము ఉన్నప్పుడు సరిగ్గా నిద్ర రాదు, సరిగ్గా మంచి ఆహారం తీసుకోలేరు, సరిగ్గా ఉత్సాహంగా పనులు చేయలేరు. కాబట్టి శారీరకంగా కూడా బలహీనులు అవుతారు. కాబట్టి దిగులు, దుఃఖము, శోకము అనేది ఏం చేస్తుందో తెలుసా? శారీరకంగా మానసికంగా ఒక మనిషిని లేదా ప్రాణిని కుంగదీసి జీవితమే లేకుండా చేస్తుంది, ఆయుర్దాయం తగ్గించేస్తుంది. కాబట్టి దిగులు బాధ కాదు కావాల్సింది. ఒక పని చేయాలని అది ధర్మబద్ధమైనప్పుడు, మనం ఆచరించదగ్గదైనప్పుడు దాని గురించి చక్కగా తెలివిగా క్షుణ్ణంగా కూలంకషంగా రెండు వైపుల నుండి ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకొని సంకల్ప బలంతో కష్టపడి ఎంతైనా సరే తెలివిగా జాగ్రత్తగా కృషి చేసి పరిశ్రమ చేసి దాన్ని సాధించుకోగలగాలి. నేను సాధించాను అనే కపటము లేదా డంబము గర్వము ఉండకూడదు. మరలా జన్మల పరంపరకు దారితీస్తుంది. కాబట్టి భగవత్ కృప వలన నాకు ఈ ప్రసాదం లభించింది, నేను చేసింది ఏముందిలే అని నిమిత్త మాత్రంగా ఉండి ఫలితము కృష్ణార్పణమని నీవు ప్రశాంతంగా ఉండాలి.
అలా ఉండటం వలన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇదొక్కటే సనాతన ధర్మం మొదటి నుండి చెప్పేది, ఇదొక్కటే గుర్తుపెట్టుకోవాలి. నిష్కామంగా కర్మ చేయి, ఫలితం మీద నీకు ఆశ వద్దు, ఫలితం భగవంతుడికి అర్పించు. నీకేం చూడాలి అన్నీ ఆయన చూస్తాడు, నీవు అనుకుంటే అన్నీ చేయగలుగుతావా? ఇది సనాతన ధర్మంలో మూలమైన సూత్రం అని గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇక్కడ కృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటున్నాడు, అర్జున నాయనా, నీవు మహాజ్ఞానిలా మాట్లాడుతున్నావు, కానీ మరలా శోకిస్తున్నావు. మాటలు చూస్తే మహామహా పండితుల మాటలా జ్ఞాని మాటలా ఉన్నాయి, కానీ బాధపడుతున్నావు. అంతటి జ్ఞానులు బాధపడతారా? అంతటి జ్ఞానులకు దుఃఖం కలుగుతుందా? ఈ ద్వంద్వ వైఖరి నీకెందుకు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. సరే, ఇంతకీ అర్జునుడు మహాజ్ఞాని ఎలాగా అంటే, మనకి అర్జున విషాద యొక్క ప్రథమాధ్యాయం చూసుకుంటే అద్భుతమైన విషయాలు, మహామహా వేద శాస్త్రాలు చదివి గురువు గారి దగ్గర అధ్యయనం చేసి ఆచరించిన వాళ్ళు చెప్పే గొప్ప విషయాలు చెప్తాడు అర్జునుడు. వర్ణ సాంకర్యం గురించి, ఎదుటి వాళ్ళని చంపడము అనే ఒక హింస గురించి, అధర్మం గురించి, దుర్యోధనుడు కూడా లాలసత్వము లేదా స్వార్థము గురించి, అవేమీ తనకి లేవని కూడా, దుర్యోధనుడు చేసిన పిచ్చి పిచ్చి స్వార్థపూరితమైన పనుల వల్ల వీళ్ళందరూ బలైపోతున్నారే, పాపం వీళ్ళు మనవాళ్ళే అనే తనకుండే దయ, జాలి, తనకున్న ధర్మము, ఎదుటి వారిపైన తనకున్న అపారమైన ప్రేమ, ఈ లక్షణాలన్నీ కూడా అర్జునుడి మాటల్లో మనకు కనపడతాయి. ఇవన్నీ కూడా మనము పరిశీలిస్తే ఏమవుతుందంటే, అర్జునుడు ఒక మహాజ్ఞాని. వేదశాస్త్రాలు చదవడమే కాదు, చదివి వాటిని చక్కగా వాటి అర్థం గ్రహించి ఆచరణలో పెట్టిన, జీవితంలో ఆచరించి చూపించిన ఒక మహాజ్ఞాని మాటలు ప్రథమ అధ్యాయంలో అర్జునుడి మాటల్లో కనపడతాయి. అది చూశాక అర్జునుడు ఒక మహాజ్ఞాని, మహాపండితుడు, మహానుభావుడు, మహాపురుషుడు, పరమ భాగవతోత్తముడు అని మనకు అర్థమవుతూ ఉంటుంది. మరి అంతటి జ్ఞాని ఏం చేశాడు? శోకించాడు. చివరికి వచ్చేసరికి ఏడ్చేసి ధనుర్బాణాలు కింద పడేసి కాస్త దిగులుతో, దుఃఖంతో, భయంతో, ఆందోళనతో నేను యుద్ధం చేయను, ఏం చేయను అని కూర్చున్నాడు. మరి అన్ని తెలిసిన జ్ఞానికి దుఃఖం ఎందుకు కలిగింది? ఈ ద్వంద్వ వైఖరి గురించే కృష్ణ పరమాత్మ అంతకుముందు శ్లోకంలో మందహాసము చేసి ఇదిగో ఈ శ్లోకంతో తను చెప్పాలనుకున్నది ఆరంభం చేశాడు. ఇంత తెలిసిన జ్ఞానికి ఇంకొక విషయం తెలియదా? సచ్చిదానంద ఘన పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆ పరమాత్మ మాత్రమే శాశ్వతము లేదా నిత్య వస్తువు, సర్వోన్నతుడు, సనాతనుడు. సనాతనము అంటే అసలు ఆది లేకపోతే అంతము లేనిది, ఎప్పుడుకీ ఉండేది, సర్వకాల సర్వావస్థల్లో ఉండేది. ఏమిటా సద్వస్తువు? పరమాత్మ. ఆ పరమాత్మనే సద్వస్తువు నిత్యము, మిగతావన్నీ క్షణికాలు, భౌతికాలు, అనిత్యాలు. ఇవాళ ఉంటుంది, ఇవాళ కనపడుతుంది, రేపు కనపడదు. ఈ శరీరం ఇవాళ కనపడుతుంది, రేపు ఉంటుందో లేదో తెలియదు. అవునా? మనం చూసే ప్రతి వస్తువు ఈరోజు ఉంటుంది, రేపు ఉంటుందో ఉండదో తెలియదు. అంటే ఏమిటది? క్షణభంగురము, అనిత్యము.
మన వాళ్ళే అయిన రక్త సంబంధికులే కానివ్వండి, మనకి ప్రియమైన వస్తువులే కానివ్వండి, ప్రియమైన వాళ్ళు కానివ్వండి, ప్రియమైన పరిసరాలు ప్రదేశాలు కానివ్వండి, ఏవైనా కూడా శాశ్వతాలా? మనతో పుట్టినప్పుడు వచ్చాయా? చివరి వరకు ఉంటాయా? పోనీ రేపటి వరకు ఉంటుందని నమ్మకమైనా ఉందా మనకి? అంటే ఏమిటివి? క్షణభంగురాలు, అనిత్యము. మరి అనిత్యమైన వాటికి జ్ఞానులు ఏడవరే? నీవు మహాజ్ఞానిలా మాట్లాడుతున్నావు, ఓకే ఒప్పుకుంటా, నువ్వు మహాజ్ఞానివి నాయనా, చక్కగా ఉన్నాయి నీ మాటలు. ఇంతటి జ్ఞానికి ఇలాంటి దుఃఖం కలగకూడదు అనిత్యమైన విషయాల పట్ల, నీకెందుకు కలుగుతుంది? కాబట్టి కృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటున్నాడు, అర్జున నీవు జ్ఞానిలా మాట్లాడుతున్నావు, కానీ జ్ఞానులు అనిత్యమైన వాటికి దుఃఖించరు, నువ్వు దుఃఖిస్తున్నావు. ఏమిటి ద్వంద్వ వైఖరి అని అడుగుతున్నాడు కృష్ణ పరమాత్మ అర్జునుడిని. అంటే ఏమర్థం చేసుకోవాలి మనము? అర్జునుడు 100% మహాజ్ఞానియే, అందులో కించిత్ సందేహం ఏం లేదు మనకి. కానీ అర్జునుడికి కూడా భౌతికమైన ఈ ప్రకృతి మధ్య ఉండడం వల్ల ప్రకృతి వశాన కాసింత శోకము కలిగింది. అంటే ఏమర్థమవుతుంది మనకి? ఈ ప్రకృతిలో భూమి మీద పుట్టిన వాళ్ళు ఎవరైనా ఎంతటి జ్ఞానులైనా కానివ్వండి, గొప్పగా శాస్త్రమంతా కూడా అధ్యయనం చేసిన వాళ్ళు, ఆచరించిన వాళ్ళైనా కానివ్వండి, ఎంతో కొంత ప్రకృతి గుణములు మనకి అతుక్కోక మానవు. ఎప్పుడో ఒకప్పుడు ప్రకృతి గుణములైన ఈ శోకము మమకారము అతుక్కోక మానదు. అందులో దోషము ఏం లేదు, అది సర్వసాధారణము. ఎవ్వరు కూడా అతీతమైన వాళ్ళు ఎవ్వరు లేరండి, అందరూ కూడా మనుషులుగా పుట్టిన వాళ్ళే. మేము వీటన్నిటికీ అతీతులము, మేము ఇంద్రియాలకు అతీతులము అనేసి బయటికి డాంబికంగా కొందరు చెప్పుకుంటున్నా అతీతులు అయితే ఎవరూ కాదు. అర్జునుడిలో ఉన్న గొప్ప లక్షణం అయితే నేను అతీతుడిని కాదయ్యా అని కృష్ణుడు ముందు చెప్పుకున్నాడు. డంబం ప్రదర్శించలా, గంభీరంగా నేను అన్ని జయించిన వాడిని, నాకు రాగద్వేషాలు శోకాలు ఏమీ ఉండవు అనేసి ఉన్న పరిస్థితిని దాచుకొని కృష్ణుడు ముందు నాటకం వేయలేదు అర్జునుడు. సర్వస్వ శరణాగతి చేశాడు. చూడు, నాకు ఇదంతా తెలుసు, వేదాలు శాస్త్రాలు చదువుకున్నాను, పెద్దల ద్వారా నేర్చుకున్నా, ఆచరిస్తూ నాకు ఇదంతా తెలుసు కృష్ణ, కానీ మనసు ఊగిసలాడుతుంది కృష్ణ, కాబట్టి నాకు ఏదైనా దారి నువ్వు చూపించవయ్యా అని కృష్ణ పరమాత్మని తన పరిస్థితిని పరిస్థితిగా వివరించి చెప్పి సర్వస్వ శరణాగతి చేసిన మహానుభావుడు పరమ భాగవతోత్తముడు అర్జునుడు. మనము చూస్తున్నాం, కాస్త సాధన చేయగానే నాకంటే గొప్పవాళ్ళు లేరు, నాకు అన్నీ తెలిసిపోతాయి, భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిపోతాయి, నేను ఇంద్రియాలకు అతీతుడిని, ప్రకృతికి అతీతుడిని, సంఘానికి అతీతుడిని చెప్పుకుంటూ ఉంటారు. బయటకి చెప్పుకుంటున్నారంటేనే వాళ్ళు డొల్లతనం తెలుస్తుంది అనమాట. ఇదంతా మాయా భోగస్ అని అది ప్రజలు గ్రహించాలి. అర్జునుడు అంతటి వాడు ఇంత శాస్త్రమో చెప్పి తాను చెప్పుకోవాలి, నేను అతీతుడు, నన్ను నా పరిస్థితి అని కూడా చెప్పుకున్నాడు. కాబట్టి కృష్ణుడు అంటున్నాడు, నీవింతటి జ్ఞానివి మరలా బాధపడుతున్నావు, ఏంటయ్యా ఈ ద్వంద్వ వైఖరి? మరి ఆ బాధ ట్రీట్మెంట్ చేయాల్సిన వాడెవడు? నోరు తెరిచి హృదయం తెరిచి చెప్పుకున్నాడు కాబట్టి అర్జునుడు కృష్ణుడే ట్రీట్మెంట్ చేయాలి. ఇంకా ఆయనకు మించి వైద్యుడు ఎవరున్నాడు? భవరోగ వైద్యుడు, సంసారం అనే రోగానికి మందు వేసేవాడు పరమాత్మ.
భవము సంసారము అనే రోగానికి మందు వేసి ఆ రోగాన్ని నయం చేసే వైద్యుడు పరమాత్మ. ఆ వైద్యుడు ఎప్పుడు అర్జునుడికి ట్రీట్మెంట్ చేస్తాడు. అర్జునుడు నిమిత్తంగా చేసుకొని ఈ సంసారం అనే తాపంతో రోగంతో బాధపడుతున్న సంసారంలో మనందరికీ కూడా ట్రీట్మెంట్ చేస్తాడు ఆయన. ఆ ట్రీట్మెంట్ని చక్కగా అందుకోవాలి మనం. అప్పుడు మనం కూడా క్యూర్ అవుతాము, మన ఆత్మ ఆరోగ్యంగా ఉంటుంది. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.